హాయ్ అండి, welcome back to my channel. నాగవల్లికి ఇంకా కూడా ఎక్కేసి ఎక్కేసి లోహిత చెప్తూ ఉంటుంది. ఎందుకంటే మ్యాడీకి ఫోన్ చేసి మధు రమ్మంటుంది కదా, మ్యాడీ నీతో మాట్లాడాలి పలానా ప్లేస్కి రా అనగానే సరే వస్తాను అనేసి చెప్తాడు కదా. ఆ విషయం ఈ లోహిత వింటుందన్నమాట. వినేసి వెంటనే నాగవల్లికి చెప్పేస్తుంది. ఈ లోహిత బాధ ఏంటంటే నాగవల్లి మనసులో లోహితకి ప్లేస్ వస్తే లోహిత ఇంకా సామ్రాజ్యాన్ని పరిపాలించవచ్చు, ఈ ఇంట్లో నేను తిష్ట వేసుకొని ఉండొచ్చు హ్యాపీగా అని చెప్పేసి మొత్తానికి లోహిత అభిప్రాయం అన్నమాట. ఇంకా వెంటనే నాగవల్లి దగ్గరికి వెళ్ళి ఆంటీ ఆంటీ ఘోరం జరగబోతుంది, ఈ మధు మళ్ళీ మ్యాడీతోటి ఏదో మాట్లాడాలి, పలానా ప్లేస్లో పలానా టైంకి నిన్ను కలవాలి రమ్మంటుంది ఆంటీ, నాకు చాలా టెన్షన్గా ఉంది, ఈ మ్యాడీని ఈ మధు ఏం చేస్తుందో ఏంటో, ఒకవేళ నేనే చిన్ని అనేసి నిజం చెప్పేస్తుందేమో ఆంటీ అని చెప్పేసి ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట లోహిత నాగవల్లి దగ్గర. అప్పుడే నాగవల్లి అంటూ ఉంటుంది, ఈ మధు అలియాస్ చిన్నికి అంత సీన్ లేదు, దాన్ని ఏ విధంగా నాశనం చేస్తానో చూస్తుండు, దాన్ని మామూలుగా కాదు, ఇన్ని రోజులు కూడా అది చిన్ని అని చెప్పి దానికి తెలిసినా మనందరికీ తెలియకుండా మ్యాడీని లైన్లో పెట్టి వాడిని గుప్పెట్లో పెట్టుకొని ఆడిస్తుందా, ఇప్పుడు దాన్ని నేను ఆడిస్తాను చూస్తుండు అని చెప్పేసి నాగవల్లి కోపంతో ఊగిపోతూ ఉంటే లోహిత సంతోషంతో డ్యాన్స్ వేసినంత పని అయిపోతుందన్నమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే మ్యాడీని పిలుస్తుంది కదా మధు, మ్యాడీ నేను పలానా ప్లేస్లో కలుసుకోవాలి రమ్మని అని చెప్పి సరేనని చెప్పేసి మ్యాడీ వెంటనే మధు పిలిచిన ప్లేస్కి వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మ్యాడీ ముందు ముందుగా మధుకి సారీ చెప్తాడు. ఇంకా అప్పుడు ఎందుకు మ్యాడీ నాకెందుకు సారీ చెప్తున్నావు అని చెప్పేసి మధు అడుగుతూ ఉంటే, నేను నిన్న చిన్ని విషయంలో నీ మీద కూడా కోపడ్డాను, నువ్వు నీకు అసలు ఏం పట్టించుకోకుండా నిన్ను అనరాని మాటలని ఇక్కడి నుంచి వెళ్ళిపోయాను కదా, ఆ విషయం గురించి నీకు సారీ చెప్తున్నాను అని చెప్పేసి ఇంకా మ్యాడీ మధుకి చెప్తూ ఉంటే మధు అంటుంది, ఆ విషయం గురించి సారీ చెప్పాల్సిన పని ఏముంది, నీ మనసుకి ఏదో బాధ అనిపించింది, నువ్వు బాధగా ఉన్నావు కోపంగా ఉన్నావు కాబట్టే కదా అలా చేశావు, సరే ఇంతకి విషయం చెప్పు, చిన్ని ఏం చేసింది, అసలు చిన్నిని ఎందుకు కాదనుకుంటున్నావు అని చెప్పేసి మధు ఇంకా తన మనసులో ఉన్న అభిప్రాయాన్ని మ్యాడీని అడుగుతుందనమాట. అప్పుడు మ్యాడీ అంటూ ఉంటాడు, ఆ చిన్ని వాళ్ళ అమ్మే కదా మా అమ్మని చంపింది, అలాంటప్పుడు ఆ చిన్ని మీద నాకు ఎలా ప్రేమ ఉంటుంది చెప్పు మధు అనేసి అనగానే, ఇప్పుడు చిన్ని వాళ్ళ అమ్మ తప్పు చేస్తే చిన్ని మీద నీకు ప్రేమ ఉండదా, అదేంటి మధు మ్యాడీ అదేమి లెక్క అని చెప్పేసి మధు మ్యాడీని అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడే మ్యాడీ అంటూ ఉంటాడు, చిన్ని వాళ్ళ అమ్మే కదా మా అమ్మని చంపింది, చిన్నప్పటి నుంచి కూడా నాకు అమ్మ ప్రేమ లేకుండా చేసింది, నేను రోజుల బిడ్డగా ఉన్నప్పుడే మా అమ్మని చంపేసింది, నాకు తల్లి ప్రేమ అంటే ఏంటో తెలియదు, నా పిన్ని మంచిది కాబట్టి నాకు అమ్మలాగా మారి ప్రతి విషయంలో కూడా నన్ను కన్న కొడుకు కంటే కూడా ఎక్కువగా చూసుకొని నన్ను కాపాడుకుంటూ వచ్చింది, ఇంకా అలాగా నా పిన్ని నా తల్లి అవ్వటం నా జన్మజన్మల అదృష్టం కదా అని చెప్పేసి మ్యాడీ అంటూ ఉంటే అప్పుడే మధు అంటుంది, చిన్ని వాళ్ళ అమ్మ మీ అమ్మని చంపలేదేమో, ఒకసారి ఆలోచించు అనగానే అప్పుడే మ్యాడీ అంటూ ఉంటాడు, ఏం మాట్లాడుతున్నావు మధు, ప్రూఫ్స్తో సహా ఉంటే ఇంకా అబద్ధం కాదేమో నిజం కాదేమో అంటావేంటి? మా నాన్న మా అమ్మ ఇద్దరు కూడా ప్రూఫ్స్తో సహా నాకు చూపించారు, ఆ చిన్ని వాళ్ళ అమ్మే మా అమ్మని చంపేసింది అనేసి గట్టిగా చెప్తూ ఉంటాడనమాట మ్యాడీ. అప్పుడే మధు అంటూ ఉంటుంది, మనం విన్న విషయాలు కొన్ని, చూసిన విషయాలు కొన్ని కూడా ఒక్కొక్కసారి నిజం కాకపోవచ్చు మ్యాడీ. ఆ విషయాల గురించి మనం గొడవ పెట్టుకోవటము, చిన్నిని కాదనుకోవటం అసలు ఏ విషయంలో నాకు అసలు అది మంచిది కాదని అనిపిస్తుంది. కాబట్టి చిన్ని మీద ప్రేమ అలాగే ఉంచు. ఒకవేళ చిన్ని వాళ్ళ అమ్మ మీ అమ్మని చంపలేదని తెలిసినప్పుడు ఇంకా చిన్ని అప్పటికి నీకు దూరం అయిపోతే అప్పుడేం చేస్తావు చెప్పు అనేసి లాజిక్గా అడుగుతుందన్నమాట మధు మ్యాడీని. అప్పుడు మ్యాడీ కొంచెం ఆలోచనలో పడతాడు. అప్పుడే మధు అంటుంది, చిన్ని వాళ్ళ అమ్మ చంపలేదు అని చెప్పేసి మనం నిరూపిద్దాం చూడు కావాలంటే అనేసి ఇంకా మధు మ్యాడీ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. అప్పుడు వెంటనే మ్యాడీ అంటాడు, ఏది ఏమైనా సరే ఆ చిన్నిని నేను ప్రేమించట్లేదు, తను నా మనసులో లేదు, ఇంక ఇప్పటి నుంచి చిన్నిని నా మనసులోంచి తీసేస్తున్నాను అనేసి గట్టిగా చెప్పేసి ఇంకా అక్కడి నుంచి మ్యాడీ వెళ్ళిపోతాడనమాట. ఇంకా అప్పుడు మధు బాధపడిపోతూ ఉంటుంది. మ్యాడీ మనసులో గట్టిగా నాటుకుపోయింది, మా అమ్మే వాళ్ళ అమ్మని చంపేసింది అనేసి. కాకపోతే నా అమ్మ ఎప్పుడు తప్పు చేయదు కాబట్టి మా అమ్మ తప్పు చేయలేదు అని చెప్పేసి నేను నిరూపించాలి. ఇప్పుడు నాకు ఎవరు హెల్ప్ చేస్తారు, నాన్న ఎక్కడున్నాడో తెలియట్లేదు, ఇప్పుడు నాకు హెల్ప్ చేయాల్సిందల్లా కూడా హాఫ్ టికెట్. ముందు నేను హాఫ్ టికెట్ని కలవాలి, హాఫ్ టికెట్ని కలిసి అసలు ఏం జరిగింది ఏంటి ముందు విషయాలు కనుక్కోవాలి నేను అని చెప్పేసి ఇంకా హాఫ్ టికెట్ని కలవటం కోసం అని చెప్పేసి చిన్ని రెడీ అయిపోయి బయలుదేరి వెళ్తూ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే అక్కడ హాఫ్ టికెట్ కూడా అతనికి సంబంధించిన వాళ్ళందరితోటి ఎలాగైనా సరే బాలరాజు అన్నని మనం బయటికి విడిపించాలి, ఆ దేవా బారి నుంచి కాపాడాలి. పాపం బాలరాజు అన్న చిన్నిని కలవాలని చెప్పేసి ఎంతగా తాపత్రయపడుతున్నాడు, చిన్ని కూడా వాళ్ళ నాన్నని కలవాలని చెప్పేసి అంతే తాపత్రయపడుతుంది. వాళ్ళిద్దరిని కలపాల్సిన బాధ్యత నాకుంది, ఎందుకంటే చిన్ని మళ్ళీ చిన్ని జీవితంలో ఏం చెడు జరగబోతుందోనని చెప్పేసి నాకు చాలా భయంగా ఉంది అనేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకంటే కొన్ని రోజుల క్రితం మ్యాడీని పరిచయం మ్యాడీను చిన్ని ఇద్దరు బండి మీద వస్తుంటే హాఫ్ టికెట్ అడుగుతారు కదా, ఎవరమ్మా అతను అనేసి అంటూ ఉంటే మన మినిస్టర్ గారు దేవాంకులు కొడుకు మ్యాడీ హాఫ్ టికెట్ అనేసి చెప్తుంది కదా. ఆ విషయం గుర్తుకు వచ్చి ఎక్కడ మ్యాడీతోటి క్లోజ్గా ఉంటుందో ఆ దేవాకి ఇంక ఈ మధు ఏ చిన్ని అని తెలిసిపోయింది అనుకో ఎక్కడ చంపేస్తాడో అని చెప్పేసి భయపడిపోయి ఇంకా అందుకే చిన్నికి ఎటువంటి అపాయం జరగకూడదు అంటే బాలరాజు అన్న బయటికి రావాలి, బాలరాజు అన్నని చిన్నిని కలపాల్సిన బాధ్యత మందే అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఇంకా ఎలాగైనా సరే బాలరాజు అన్నని విడిపించాలి అనేసి ఆ రౌడీలతో మాట్లాడుతూ ఉంటే అప్పుడు వాళ్ళు అంటూ ఉంటారన్నమాట, ఇప్పుడు ఆ బాలరాజుని ఆ దేవా దగ్గర నుంచి కాపాడటం చాలా కష్టం కదా, ఆ టికెట్ మరి ఎలా కాపాడటం అంటే మన ప్రాణాలు పలంగా పెట్టైనా సరే బాలరాజు అన్నను బయటికి తీసుకురావాల్సిందే, పదండి వెళ్దాం అని చెప్పేసి దేవా ఎక్కడైతే బాలరాజుని కిడ్నాప్ చేశాడో ఆ ప్లేస్కి హాఫ్ టికెట్ ఆ రౌడీలను తీసుకుని వెళ్తాడనమాట. నెమ్మదిగా లోపలికి వెళ్తూ ఉంటే లోపల కుర్చీ ఉంటుంది, తాళ్ళు ఉంటాయి కానీ బాలరాజు అయితే ఉండడు. ఇంకా అందరూ కూడా బాలరాజు లేడేంటి, ఏంటి ఎక్కడ ఉన్నాడు, అసలు ఒకవేళ తప్పించుకొని వెళ్ళిపోయాడేమో హాఫ్ టికెట్ అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే హాఫ్ టికెట్ అంటూ ఉంటాడు. బాలరాజు అన్న ఒకవేళ తప్పించుకొని బయటకు వస్తే ఫస్ట్ ఫోన్ చేసేది నాకే, కాబట్టి బాలరాజు అన్న తప్పించుకోలేదు, ఈ దేవాగాడు ఎక్కడో దాచిపెట్టాడు, ఎక్కడున్నాడో ఏంటో అడ్రస్ కనుక్కొని బాలరాజు అన్నని ఈరోజు ఎలాగైనా మనం బయటికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనకుంది అనేసి హాఫ్ టికెట్ ఆ రౌడీలకి చెప్తూ ఉంటాడు. దేవా రౌడీలేమో పక్కన కూర్చొని మందు తాగుతూ సిగరెట్ తాగుతూ హ్యాపీగా పేకాట ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. ఈ హాఫ్ టికెట్ వాళ్ళు వచ్చారు అన్న విషయం కూడా వాళ్ళు గమనించుకోరు. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే అప్పుడే హాఫ్ టికెట్కి చిన్ని ఫోన్ చేస్తుందన్నమాట. ఏంటి చిన్నమ్మ నాకు ఫోన్ చేస్తుంది అనేసి, ఒరేయ్ నాకు చిన్ని ఫోన్ చేస్తుంది, నేను మాట్లాడతాను, మీరు సైలెంట్గా ఉండండి అనేసి, అమ్మ చిన్ని చెప్పమ్మా అనేసి అనగానే, హాఫ్ టికెట్ ఎక్కడున్నావు, నేను నిన్ను కలవాలి, నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను అనగానే, అవునా అమ్మ ఎక్కడికి రమ్మంటావు తల్లి అనేసి అనగానే, పలానా ప్లేస్కి రా హాఫ్ టికెట్, నీతో అర్జెంటుగా మాట్లాడాలి అనేసి చిన్ని చెప్తుందన్నమాట. ఇంకా హాఫ్ టికెట్ తనతో పాటు వచ్చిన రౌడీలకి చెప్తాడు, నేను చిన్నితో మాట్లాడాలంట, అర్జెంట్ అంట, కాబట్టి నేను చిన్నితో వెళ్ళి మాట్లాడొస్తాను, ఈలోపు బాలరాజు అన్న ఎక్కడున్నాడు, అసలు ఎక్కడ బంధించారు, ఈ విషయాన్ని మీరు కనుక్కోండి ఇంకా అనేసి హాఫ్ టికెట్ వాళ్ళకి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి నాగవల్లి చక్కగా హాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటే లోహిత గబగబా గబగబా వచ్చి పిన్ని పిన్ని అనేసి పిలుస్తూ ఉంటుంది. ఇంకా లోహిత పిన్ని పిన్ని అని పిలుస్తుంటే నాగవల్లికి ఒళ్ళు మండిపోతుందన్నమాట. ఇదిగో చూడు, నువ్వు వరుణ్కి పెళ్లి చేసుకుని భార్య అయితే అయ్యావు కానీ నాకు మటుకు కూతురు అవ్వలేదు, నేను నీకు పిన్నిని అవ్వలేదు, కాబట్టి నువ్వు వాయా వరుసలు కలపాల్సిన అవసరం లేదు, ఎంతలో ఉండాలో అంతలో ఉండు అని చెప్పేసి నాగవల్లి లోహితకి క్లాస్ పీకుతుందనమాట. అప్పుడు లోహిత అంటూ ఉంటుంది, అదేంటంటే మధుయే చిన్ని అని చెప్పేసి మీకు నేను ఎంత హెల్ప్ చేశాను, మ్యాడీని మధు సొంతం కాకుండా మ్యాడీని మనం కాపాడుకోగలిగాము అంటే నేను హెల్ప్ చేయబట్టే కదా, మరి ఇంత హెల్ప్ చేసినటువంటి నన్ను మీరు దగ్గరికి తీసుకోరా, నన్ను మీ కూతురుగా అంగీకరించరా, చెప్పండి ఆంటీ చెప్పండి అని చెప్పేసి లోహిత అంటూ ఉంటే నాగవల్లి అంటూ ఉంటుందన్నమాట. ఏ స్వార్థము లేనిది నువ్వు హెల్ప్ చెయ్యవు కదా, కాబట్టి నువ్వు నీ మంచిదానివిలాగా మాట్లాడమాకు అనేసి నాగవల్లి కోపంతో ఊగుతూ ఉంటే అప్పుడు లోహిత చెప్తుంది, నా మీద నమ్మకం రావాలన్నా, నేను మీ మనిషిని అనేసి మీరు నమ్మాలన్నా నేనేం చేయాలో చెప్పండి ఆంటీ అనేసి అనగానే అప్పుడు నాగవల్లి నేనేం చెప్పినా నువ్వు చేస్తావా అనేసి లోహితని అడుగుతూ ఉంటే లోహిత ఏం చెప్పినా చేస్తానంటే మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి, అడగండి అని చెప్పేసి ఇంకా లోహిత అంటుందన్నమాట. వెంటనే నాగవల్లి నా రూమ్లో నాకు కావాల్సిన వస్తువు ఒకటి ఉంది తీసుకొని రాపో అనేసి అనగానే అసలు ఏ వస్తువు ఏంటి అనేసి లోహిత ఏమీ అడగకుండా గబగబా గబగబా నాగవల్లి రూమ్లోకి వెళ్ళి అంతా వెతుకుతుంది. వెతికేసి అవును ఇంతకీ నాగవల్లి ఆంటీ నన్నేం తెమ్మంది, తన రూమ్లోకి వెళ్ళి ఏదో తెమ్మంది కానీ ఏం తెమ్మందో చెప్పలేదు కదా, అడుగుదామని చెప్పేసి గబగబా కిందకొచ్చి ఆంటీ మీరేదో తెమ్మన్నారు కానీ ఏం తెమ్మన్నారో చెప్పలేదు కదా అని చెప్పేసి అడిగితే ఆ విషయం ముందు ఉండాలి, నేను తే అనగానే పరిగెత్తుకుంటూ వెళ్ళటం కాదు, ఎక్కడుంది ఏ వస్తువు తేవాలి అనేసి అడగాలి కదా, అంతేగాని గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయావే అని చెప్పేసి ఇంకా మొత్తానికి నాగవల్లి ఇంకా చెప్పి నాది వాచి ఉంటుంది, ఆ వాచ్ తీసుకొనిరా అని చెప్పేసి పంపిస్తుంది అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి చూస్తే చాలా వాచ్లు ఉంటాయి, దాంట్లో ఒక వాచి తీసుకొని వస్తుంది లోహిత. నాగవల్లి ఏమో ఆ వాచ్ కాదు గోల్డ్ కలర్ వాచ్ అనేసి ఒకటికి 100 సార్లు పాపం నాగవల్లి రూమ్కి కిందకి లోహితని తిప్పి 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 లోహితకి ఆయాసం వచ్చేటట్టుగా చేస్తుంది. మొత్తానికి లోహిత గోల్డెన్ కలర్ వాచి ఇచ్చి నాగవల్లికి ఇస్తుంది. ఇదేనా ఆంటీ, ఓకేనా ఆంటీ అనేసి రొప్పుకుంటూ అంటే ఇప్పుడు ఏమర్థమైంది, ఒకే పనిని వివరం లేకుండా తాపకి పరిగెత్తి పరిగెత్తి చేస్తే పని అవ్వదు కానీ వచ్చేది ఆయాసం. అర్థమైంది కదా, మనం ఏ పనైనా సరే ఆలోచన ప్రకారం తెలివి ప్రకారం చెయ్యాలి, అంతేగాని పని కాకుండా ఒకటికి 10 సార్లు పరిగెత్తి ప్రయోజనం లేదు కదా. నీకు ఇప్పుడు అర్థమైంది అని అనుకుంటున్నాను, ఉంటా గుడ్ బై అని చెప్పేసి ఇంకా లోహిత ఇచ్చినటువంటి వాచ్ పెట్టుకుని నాగవల్లి బయటికి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా మ్యాడీ మధు చెప్పిన మాటలన్నీ వింటాడు కదా, వచ్చి సోఫాలో కూర్చొని ఒకటే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా మ్యాడీ అలాగే సోఫాలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అక్కడికి వరుణ్ వస్తాడు. వరుణ్ వచ్చి ఏంటి బావ ఏదో ఆలోచిస్తున్నాడు, ఇంకా చిన్ని గురించి అయి ఉంటుందా అని చెప్పేసి మ్యాడీ దగ్గరికి వచ్చి ఏంటి బావ అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, చిన్ని గురించేనా అనగానే అవును బావ చిన్ని గురించి ఆలోచిస్తున్నాను, ఇంకా చిన్ని ఇప్పటి నుంచి నాకు శత్రువు, నేను తనని శత్రువులాగే చూస్తాను, నా అమ్మని వాళ్ళ అమ్మ చంపింది అనేసి అనగానే అదేంటి బావ చిన్ని వాళ్ళ అమ్మ మీ అమ్మని చంపితే చిన్ని ఏం చేస్తుంది, చిన్నిని మీద ప్రేమ ఎందుకు దూరం చేసుకుంటున్నావు అనేసి అనగానే చిన్ని వాళ్ళ అమ్మని చంపింది అన్న విషయం నాకు చిన్ని చెప్పలేదు కదా, అందుకే నాకు చిన్ని మీద కోపం అనేసి ఇంకా మ్యాడీ వరుణ్ తోటి చెప్తూ ఉంటే వరుణ్ అంటూ ఉంటాడనమాట, చిన్నికి పాపం తెలుసు తెలీదు, చిన్ని నువ్వు చిన్నప్పుడు అంటే చిన్ని కూడా చిన్నప్పుడే కదా, తనకి ఎన్ని ఎలా తెలుస్తాయి బావా, ఒక్కసారి ఆలోచించు, మనకు కూడా ఇన్ని రోజుల తర్వాత ఈ విషయం తెలిసిందే తప్ప ఇన్ని రోజులు ఏమన్నా తెలిసిందా అని చెప్పేసి వరుణ్ మ్యాడీని మంచిగా మార్చడానికి ట్రై చేస్తూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే అంటూ ఉంటాడు, అప్పుడు మ్యాడీ అంటాడు, చిన్ని వాళ్ళ అమ్మ పోలీస్ స్టేషన్లో జైల్లో శిక్ష అనుభవిస్తుంది అనేసి చిన్ని నాతో ఎప్పుడు చేయలేదు, నిజం చెప్పలేదు కదా, అంటే చిన్ని కూడా నన్ను మోసం చేసినట్టే కదా అనేసి కోపంతో మ్యాడీ ఊగిపోతూ ఉంటాడనమాట. వరుణ్ ఇంకా మంచిగా మా చిన్ని గురించి చెప్తూ ఉంటే ఇంకా మ్యాడీ ఆలోచిస్తూ ఉంటాడు, అవును కదా వరుణ్ బాబు కూడా చెప్పింది నిజమే కదా, ఒకవేళ చిన్నీకి ఈ విషయం తెలిసి ఉండకపోవచ్చేమో అని చెప్పేసి చాలా మ్యాడీ ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి హాఫ్ టికెట్ ఫోన్ చేసింది కదా మధు, నిన్ను అర్జెంటుగా కలవాలి రా హాఫ్ టికెట్ అనేసి హాఫ్ టికెట్ గబగబా గబగబా చిన్ని దగ్గరికి వెళ్తాడనమాట.
వెళ్ళి ఏంటి చిన్ని, ఏంటమ్మా నన్ను అర్జెంటుగా కలవాలన్నావు, ఏం జరిగింది తల్లి అని చెప్పేసి అడుగుతూ ఉంటే, హాఫ్ టికెట్ అమ్మ హత్య చేసిందని అంటున్నారు, అమ్మ మీద అలాంటి నింద పడటం నేను తట్టుకోలేకపోతున్నాను, నేను బాగా చదువుకొని అమ్మని కాపాడాలనుకున్నాను, కాకపోతే అమ్మని దూరం చేసుకోవాల్సి వచ్చింది కదా కొన్ని కారణాల వల్ల, కాబట్టి ఇప్పుడు నేను అమ్మ మీద పడ్డటువంటి నిందని జాగ్రత్తగా తొలగించాలి, నీ హెల్ప్ కావాలి, అసలు అప్పుడు ఏం జరిగింది ఏంటి, అసలు ఎవరు చంపేశారు, అమ్మ మీద ఎందుకు ఆ హత్య పడింది, నింద పడింది, అది ఇది అని చెప్పేసి అన్నీ హాఫ్ టికెట్ని అడుగుతూ ఉంటే అప్పుడు హాఫ్ టికెట్ అంటూ ఉంటాడు, ఎవరమ్మా కావేరమ్మ మీద నింద వేసినటువంటి వ్యక్తి ఎవరమ్మా, నాకు చెప్పమ్మా, వాడిని చంపేస్తాను అనేసి కోపంతో ఊగిపోతూ ఉంటే అప్పుడు చిన్ని అంటుంది, కోపం తగ్గించుకో హాఫ్ టికెట్, అన్నది ఎవరో కాదు మ్యాడీ అని చెప్పేసి అనగానే, ఏంటి మ్యాడీ వేశాడా నింద మీ అమ్మ మీద, వాడేమన్నా చూశాడా, అమ్మ చాలా మంచిదమ్మ, అమ్మ ఎవరిని చంపే రకం కాదు, అమ్మ ఎవరినైనా జాగ్రత్తగా చూసుకునే రకమే, అలాంటి అమ్మ మీద నింద వేస్తాడా, వాడికి ఎంత ధైర్యం అనేసి హాఫ్ టికెట్ ఊగిపోతూ ఉంటే అప్పుడే చిన్ని అంటూ ఉంటుంది, ఎలాగైనా సరే అమ్మ ఈ తప్పు చేయలేదు, అమ్మ వాళ్ళ అమ్మని చంపలేదు అనేసి మనం నిరూపించగలగాలి, హాఫ్ టికెట్ ఎలా చేయాలి ఏం చేయాలి నాకు ఐడియా ఇవ్వు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే ఇంకా హాఫ్ టికెట్ ఏదో చెప్పబోతూ ఉంటాడు. ఈరోజు ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందనమాట. మొత్తానికి సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాదేసేయండి. ఇంకా రేపు రాబోయే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి. మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.